velugonda ప్రకాశం జిల్లా ఉన్నారు. ఇంత మునిపే రామానాయుడు గారు చెప్పారు. నేను ఎప్పుడు ప్రకాశం జిల్లాకు పోయినా కరువు జిల్లా నన్ను అడిగే పరిస్థితి ఒకటే, మాకు నీళ్ళు ఇమ్మని. నేను చాలాసార్లు అన్నాను, నీళ్ళు ఎక్కడున్నాయి, లేవు కదా మనకు, ఎట్లా వస్తాయని. మీరు ఏమన్నా చేయండి సార్, శ్రీశైలం నుంచి తీసుకురండి, మాకు నీళ్ళు ఇవ్వండి, ఐదేళ్లకు ఒకసారి నీళ్ళు ఇవ్వండి, మా జీవితాలు బాగుపడతాయంటే, నేను ఆ రోజు నా జన్మదిన రోజున బర్త్డే రోజు పోతే ఫౌండేషన్ వేసా. అది తొంభై ఆరులో ఫౌండేషన్ వేసా. తర్వాత వీళ్ళు సరిగా పనిచేయకపోతే అక్కడి నుంచి గడిచి పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా పెద్ద ఎత్తున పూర్తి చేసి తొంభై ఐదు పర్సెంట్ టనల్ వన్ పూర్తి చేసేసాం. అది కానీ ఇంకొక ఆరు నెలలు అయి ఉంటే నీళ్లు వచ్చేసేటివి. ఒక లక్ష పంతొమ్మిది వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చేవాళ్ళం.